Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదైతే కంటిన్యూ వీడియో అనమాట. నేను ఇవాళే 2 వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి. ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కదా, అసలు ఇక ఇంటి నిండా పిల్లలు అక్కలు అందరు వచ్చేసరికి అసలు కుదరలేదండి. మా అందరు అక్కలు అమ్మలు కలిసి ఎట్లుంటుందో తెలుసు కదండి, ముచ్చట్లతోనే సరిపోతుంది. అసలు ముందు చేసుకుందామంటే పిల్లలు ఇంకా రాలేదు ఇంటికి హాలిడేస్కి. సో అందుకనే కొంచెం లేట్ అయింది కాబట్టి మేము ఇప్పుడు అందరు పిల్లలు కలుసుకొని వాళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు, చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. సో ఇక మేమైతే పండగ అప్పాలైతే స్టార్ట్ చేసేసామండి. నేను ప్రీవియస్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి, కారబిల్లల వీడియో. కట్టగారెలు అయితే ఏ విధంగా క్రిస్పీగా చేయాలో, నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఒక సీక్రెట్ రెసిపీ అయితే నేను చెప్పేశాను వాళ్ళకి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి ఏంటంటే కారపూస ఏ విధంగా చేయాలి తెలంగాణ స్టైల్లో. సో మన తెలంగాణ స్టైల్లో కారపూస అని అంటామండి, కొంతమంది మురుకులు అని అంటారు. కానీ మేమైతే కారపూస అంటాం, మురుకులు అని కూడా అంటాము, దొడ్డు మనుగుబూలు అని కూడా అంటారు. అంటే కొన్ని దొడ్డుగా చేస్తారు, కొన్ని సన్నగా చేస్తారు కారపూస. మనకి పావులు కూడా ఉంటాయన్నమాట. మనం ముందు ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి, అన్నీ కడిగి పెట్టుకోవాలి. మేమైతే ఇక బిల్లలు చేసిన తర్వాత కొంచెం టైం తీసుకొని కొంచెం టీ బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ చేసామండి. కొంచెం చీకటి పడే టైం కాబట్టి అంత క్లారిటీగా రాలేదు వీడియో, బట్ నేనైతే క్లారిటీగా నేను మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మేమైతే 4 కేజీల కారపూస అయితే మేమైతే పిండి అయితే పట్టించామండి. మేము శనగపప్పునైతే ఎండబోసామన్నమాట. ఎండకి ఆరబెట్టిన తర్వాతనే మేము అంటే కొంచెం ఎండితే ఇంకా గలగల అవుతాయి కదా శనగపప్పు. సో ఆ విధంగా మేమైతే శనగపిండి ఆ శనగపప్పుతో పాటు కొంచెం బియ్యాన్ని వేసి కూడా మేము గ్రైండర్కి ఇచ్చామన్నమాట. సో ఇక వచ్చిన తర్వాత అందులోనే మెజర్మెంట్తోనే నేను వీడియో చేద్దామంటే నాకు కుదరలేదండి. సో నేనైతే ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉంటాను, చూడండి మీరు ఒకసారి. కలిపి మనకి 5 kgs కారపూస పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇక మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ చేసేసాం. మళ్ళీ కింద మన కవర్ వేసేసుకొని అన్ని సిద్ధమైతే చేసేసుకున్నామండి. కారపూసకి ఏంటంటే కొంచెం పొయ్యిలో మనము మూకుడ్లో వేసే విధంగా కూడా కొంతమందికి నైపుణ్యం ఉండాలన్నమాట. కాబట్టి స్టవ్ దగ్గర అమ్మ కూర్చుందండి, చూస్తున్నారు కదా. ఈసారి తమ్ముడు చిన్నక్క చేశారనమాట. నేను పిల్లల దగ్గర కూర్చున్నాను. పిల్లల్ని హ్యాండిల్ చేయడం పెద్ద తలనొప్పి అండి అసలు చెప్పాలంటే. పొయ్యి దగ్గరికి రాకుండా వాళ్ళని చూసుకోవడం అంటేనే అసలు చాలా ఇబ్బంది పడిపోయాను నేనైతే. కానీ వాళ్ళకి ఫోను అది ఇవి ఇస్తూ ఉంటే చూసుకుంటా కూర్చున్నారు. సో ఇక వీళ్ళైతే స్టార్ట్ చేసేసారండి. ఏం లేదండి, చాలా ఈజీ అండి. ఇందులో మనము ఎప్పుడైనా సరే కారబిల్లలు మనము అంటే కారపూస మనము టేస్టీగా ఉండాలంటే ఏం చేయాలంటే కొంతమంది వాము జీలకర్ర అంటే జీలకర్ర తక్కువ వేయడము, వాము అయితే కంపల్సరీగా వేస్తారండి. అది ఎలా వేస్తారంటే కొంతమంది పొడి పొడిగానే వేసేస్తారు. అలా వేయకూడదు ఎప్పుడైనా సరే. మనము ఫస్ట్ వాము నుండి జీలకర్రని కొంచెం పౌడర్ చేసి వాటర్ లాగా చేయాలన్నమాట. అంటే మనము వాటర్ లిక్విడ్ టైప్ చేయాలన్నమాట. దాన్ని మనం ఫిల్టర్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మనకి వామును ఓమా అంటారు కదా, ఓమాను జీలకర్ర పొట్టు పైనే ఉండిపోతుంది. ఆ లిక్విడ్ అనేది రసం అనేది శనగపిండిలో మనకి మంచిగా పడుతుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు కంపల్సరీగా మీకు వర్కౌట్ అవుతుంది. సో ఈ విధంగా 5 కేజీల శనగపిండికి మనమైతే కారపూస పిండికి అయితే ఒక హాఫ్ కేజీ అంత దగ్గర దగ్గర హాఫ్ కేజీ అంత కారం పొడి, కొంచెం దానికి సరిపడా ఉప్పు కూడా మనం వేసుకొని కలుపుకోవాలండి. వీలైన వాళ్ళు కొంచెం మన నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు అందులో. ఇక ఇందులో ఎక్స్ట్రా ఏం యాడ్ చేసినా టేస్ట్ ఉండదు అన్నమాట మనకి. న్యాచురల్గా కారపూస అంటే ఈ విధంగానే ఉంటుందండి. సో కొంతమంది పావులతో చేస్తారంటే కారపూస గిద్దలు అంటారు కదా, అందులో బిళ్ళలు మారుస్తూ చేస్తూ ఉంటారనమాట. సో మేము అది అలా కొన్ని చేసాం కానీ చాలా స్ట్రెస్ అవుతుందని చెప్పేసి ఇలా మనం తిప్పేది ఇప్పుడు ట్రెండీగా వస్తుంది కదండి, ఇది యూస్ చేసామన్నమాట. మా చిన్నక్క కూడా కొంచెం హెల్ప్ చేసిందండి తమ్ముడితో పాటు. ఇక అబ్బాయిలు చేస్తేనే కొంచెం మనకి ధైర్యంగా ఉంటుంది, అలాగే గట్టిగా ప్రెస్ చేస్తారు కాబట్టి ఈజీగా అయిపోతుంది మనకి. సో ఇలా ఈ విధంగా అమ్మ అయితే పొయ్యి దగ్గర కూర్చుందండి. ఇక తమ్ముడు అక్కనైతే చేస్తున్నారు. తెలుసు కదండి మీకు, కొద్ది కొద్దిగా పిండి కలుపుకోవాలి, ఎప్పుడైనా ఒకటేసారి కలపకూడదు మనము. కొద్ది కొద్దిగా మనం పిండి కలుపుకొని వాటర్ చల్లుతూ కొద్ది కొద్దిగా పిండి కలుపుకొని, నేను చెప్పాను కదండి రొటేట్ చేస్తూ ఉంటుంది కదా ఒకటి ఇత్తడిది, అందులో కొద్దిగా పిండి వేసి పైనుంచి ఒకటి మూతలాగా ఉంటుందన్నమాట మనకి లిడ్ లాగా, అది మనం ప్రెస్ చేస్తూ ఇలా రొటేట్ చేస్తూ మనం రౌండ్గా తిప్పాలన్నమాట. అది మనము పేపర్ల మీద తిప్పితే రావండి. మోస్ట్లీ చాలామంది అయితే పాతకాల పద్ధతిలో అయితే మనకి రాతండి స్టీల్ ప్లేట్లు ఉంటాయి కదండి, దాని మీద మంచిగా నూనె అప్లై చేసేసి నూనె రాసేసి దాని మీద వేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇలా వేసిన దానిని మా అమ్మ ఏం చేస్తుందంటే డైరెక్ట్ నూనెలో వేసేస్తుంది. అసలు అది అలా ఎలా పడిపోతుందో నూనెలో నాకైతే ఆశ్చర్యం వేసిందండి. ఇలా మమ్మీ వేయగానే పడిపోతుంది, అంటే చాలామంది అలాగే చేస్తుంటారు. సో ఈ విధంగా కారపూసనైతే ఈ విధంగా మూకుడులో మంచిగా సెట్ అవుతూ మనం జాగ్రత్తగా వేయాలన్నమాట. ఇలా 2 2 అయితే నిండుగా పెద్దగా వేస్తే సెట్ అవుతుంది. కొంతమంది చిన్న చిన్నగా చేసుకుంటారు, అలా చేసుకున్న వాళ్ళైతే ఒక 3-4 అయితే వేయొచ్చండి. సో మేము పెద్దగా చేసాం కాబట్టి వేసిన ప్రతిసారి 2-3 వేసామన్నమాట. చాలా చక్కగా 1.5-2 అవర్లు అయితే మాకైతే కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇక ఈ పండుగ వాతావరణం కాబట్టి అందరూ ఎలా ముగ్గులు వేసుకోవాలి, ఎలాంటి చీరలు కట్టుకోవాలి, అన్ని ముచ్చట్లు చుట్టాల వాళ్ళతోని వీడియో కాల్ మాట్లాడుతూ ఇక పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. నాకైతే సంక్రాంతి పండుగ అంటే చాలా ఇష్టము. ఈ వీడియో చూసే వాళ్ళు మీలో కూడా ఎంతమంది సంక్రాంతికి అప్పాలు చేసుకున్నారు, ఏ విధంగా చేసుకున్నారు, మా అప్పాలు మీకు నచ్చాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎన్ని రకాలు చేసుకున్నారనేది మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మేమైతే సంక్రాంతి రోజు మనకి పెద్దగా ఏం పని ఉండదు కాబట్టి మేము ఆ రోజు ఏం చేద్దాం అనుకున్నామంటే, కొంచెం మనకి పండుగ కాబట్టి ఆ రోజు మేము లడ్డూలు చేద్దాం అనుకున్నామండి, పల్లి ఉండలు. ఆ వీడియో కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. సో ఈ విధంగా కారపూస అయితే మేము సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసామండి. ఏం లేదు, చాలా ఈజీ. ఇందులో కూడా చెప్పాలంటే మనకి పాతకాలంలో ఉపయోగించే గిద్దల కన్నా ఇప్పుడు మా సిస్టర్ చుడుతుంది చూసారా, ఇది చాలా బెస్ట్ అనమాట. ఈజీగా అయిపోతుంది మనకి, చాలా చాలా మంచిగా యూజ్ అయింది మాకైతే, త్వరగా అయిపోయిందండి పిండి మొత్తము. సో ఈ విధంగా మంచిగా అయితే చేసుకున్నాం అనమాట. ఇక దేవునికి ఆరగింపు పెట్టేసినాక మంచిగా కరకరలాడుతూ వచ్చాయన్నమాట. ఇక మేము కూడా తీసుకొని తింటున్నామండి. చూస్తున్నారు కదా, నేను తింటున్నాను, మా బేబీ కూడా తింటుంది, అక్క పిల్లలు కూడా తినేస్తున్నారు. చాలా బాగుంటుంది. ఇక మనకి లాస్ట్కి వచ్చేసింది అప్పాలు అనగానే ఆ సంతోషమే వేరండి. ఎందుకంటే ఒక 2-3 అవర్స్ కూర్చొని కష్టపడి చేస్తూ ఉంటాం కదా. ఇక లాస్ట్కి ఒక 5-6 ఉన్నాయి అనగానే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది మనకైతే, కొంచెం పిండి ఉందనగానే. సో ఇక మేము కూడా అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఇక కారపూసలు అన్నీ రెడీ అయిపోయాయండి. ఇక టేస్ట్ కూడా చాలా బాగుండింది. మా పాప అయితే చాలా చక్కగా తింటుంది ముద్దుగా. చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం కారం లేకుండా చేసింది అమ్మ పిల్లల కోసమని. సో ఈ విధంగా కారపూస అయితే కంప్లీట్ అయిపోయిందంటే చూస్తున్నారు కదా, ఇప్పటిదాకా ఎంత డర్టీగా ఉంది అసలు. ఇక్కడ ఇప్పుడు చూడండి ఎంత క్లియర్గా ఉందో, చాలా నీట్గా చేసేసింది అనమాట అమ్మ అంతా. ఇక మళ్ళీ కాస్త మేము మంచిగా మళ్ళీ ఒక రౌండ్ టీ అయితే పెట్టేసుకున్నామండి. హాయిగా మళ్ళీగా చేసుకున్న అప్పాలన్నీ టేస్ట్ చూస్తూ మేమైతే తింటూ కూర్చున్నామండి. ఈ విధంగా చేసినవన్నీ మేమైతే ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నామండి. ఎందుకంటే కొంచెము ఎక్కువ గాలి కొంచినా కానీ మెత్తబడిపోతాయి కాబట్టి మూత పెట్టే విధంగా మేమైతే ముందుగా కొంచెం ఈ విధంగా ఒక గిన్నెలో అయితే తీసి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా నీట్ అయిపోయిందండి. ఇక రేపటి వీడియోలో సకినాలు ఎలా చేయాలి అది కూడా నేను మ్యాక్స్ రేపు మార్నింగ్ వరకు అయితే అప్లోడ్ చేస్తానండి వీడియో. సకినాలు ఏ విధంగా చేయాలి మన తెలంగాణ స్టైల్లో, ఇలా మనకి నోట్లో వేసుకోగానే కరిగిపోయే విధంగా వాము జీలకర్ర ఎంత క్వాంటిటీలో వేయాలనేది నేను మీకు అప్కమింగ్ వీడియోలోనైతే అప్లోడ్ చేస్తానండి. చాలా బాగుంటాయి చకినాల వీడియో కూడా. చాలా మందికి చేయడం అనేది రాదు కాబట్టి ఒక టెక్నిక్ అయితే నేను చెప్తానండి. ఆ టెక్నిక్ తెలిస్తే మీరు షాక్ అయిపోతారు అసలు. ఆ టెక్నిక్ ఏంటనేది కూడా మీరు నెక్స్ట్ వీడియోలో చూడాలి. సో నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని ఏం చేయాలో తెలుసు కదండి. ప్రస్తుతానికి మీకైతే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చే సకినాల వీడియోలో చూపించే టెక్నిక్ కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Bye bye.